క్లియర్గా మనవి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మా క్యాబినెట్, మా ప్రభుత్వం మొత్తం కూడా ఒక టీఎంసీ కాదు కదా, కృష్ణా గోదావరి నదీ జలాల్లో తెలంగాణకి రావాల్సిన నీటి హక్కుల విషయంలో ఒక్క చుక్క నీళ్లు కూడా ఎవరికి పోదు అని చెప్పి మేము తెలంగాణ ప్రజానీకానికి హామీ ఇస్తున్నాం. అదేదో నీటి హక్కుల విషయంలో వాళ్ళేదో గొప్ప చేసినట్టు, ఇప్పుడున్న ప్రభుత్వం తప్పులు చేస్తున్నట్టు ఒక ఫాల్స్ నెరేటివ్ బిల్డప్ చేసే విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. స్పీకర్ గారు, కృష్ణా నదీ జలాలపై ఈ రాష్ట్రంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో కొంత ప్రాంతం, రంగారెడ్డి జిల్లాలో కొంత ప్రాంతం రైతులు ఆధారపడి ఉన్నారు. నేను కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చూపెడతాను మీకు. కృష్ణా నదీ జలాల విషయంలో ఉపయోగంలో కానీ, కృష్ణా జలాల్లో నీటి కేటాయింపుల విషయంలో కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు పదేళ్ల పాటు మరి ప్రభుత్వం ఉన్న వాళ్ళకంటే చాలా సమర్థవంతంగా మా నీటి హక్కులు కాపాడిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా అధ్యక్ష, గతంలో నేను కొన్ని ముఖ్య అంశాలు కవర్ చేసుకుని తర్వాత ప్రజెంటేషన్కి పోతా. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు అధికారంలో ఉన్న వాళ్ళు కృష్ణా నదీ జలాలపై తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిండ్రు. ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం కానీ కేఆర్ఎంబి కానీ పిలిచిన మీటింగ్స్లో తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయి, ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇవ్వండి అని లిఖిత లిఖితపూర్వకంగా ఇచ్చిన మరి ఘనత వారికే దక్కిందని చెప్పి మనం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో ముప్పై నాలుగు పర్సెంట్ సరిపోతాయి, అరవై ఆరు పర్సెంట్ కృష్ణా నదీ జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వండి అని చెప్పి రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై వరకు ప్రతి సంవత్సరం రాసిచ్చి రెండు వేల ఇరవైలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతానికి కృష్ణా నదీ జలాలపై తీవ్రంగా నష్టం చేసిన ఆనాటి brs ప్రభుత్వం రెండు వేల ఇరవైలో కృష్ణా ట్రిబ్యునల్ డిసైడ్ చేసే వరకు కృష్ణా ట్రిబ్యునల్ డిసైడ్ చేసే వరకు వాళ్ళకి అరవై ఆరు పర్సెంట్ నీళ్లు ఇవ్వండి, మా మాకు ముప్పై నాలుగు పర్సెంట్ నీళ్లు సరిపోతాయని చెప్పి మరి తెలంగాణ కృష్ణా బేసిన్ రైతాంగానికి తీవ్రంగా నష్టం చేసిన విషయం కూడా నేను మనవి చేస్తాను.